రామప్ప శ్రీ రామలింగేశ్వర స్వామి వారిని దర్శించుకున్న రాష్ట్ర ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక శాఖల మంత్రి జూపల్లి కృష్ణారావు. ములుగు ప్రతినిధి ఎం సంపత్ గౌడ్. ఆగస్టు ఇరవై మంగళవారం వెంకటాపూర్ మండలం పాలంపేట గ్రామంలోని రామప్ప దేవాలయంలో రామప్ప శ్రీ రామలింగేశ్వర స్వామి వారిని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, నీటి సరఫరా శాఖల మంత్రి దాసరి అనసూయ SEETHAKKAతో కలిసి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా ఆలయ అర్చకులు మంత్రికి పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు. అర్చకులు వేద ఆశీర్వచనం చేశారు. ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో పర్యాటక శాఖ అభివృద్ధి సంస్థ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి, భూపాలపల్లి, వర్ధన్నపేట ఎమ్మెల్యేలు సత్యనారాయణరావు, నాగరాజు, పర్యాటక శాఖ అభివృద్ధి సంస్థ ఎండి ప్రకాష్ రెడ్డి, జిల్లా collector Diwakar, T S S P Shabarish, D F O Rahul Kishan Jadhav, R D O K Satyapal Reddy, కేంద్ర రాష్ట్ర పురావస్తు శాఖ అధికారులు, జిల్లా మండల అధికారులు తదితరులు పాల్గొన్నారు.